ఇశ్రాయేలీయులను కూడా ఆయన బానిసత్వం నుండి విడిపించారు. నిర్గమకాండం ఆరో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వాక్యాలు మనం చూసినట్లయితే, దేవుడు ఈ భూమి మీద తన యొక్క నమ్మకత్వాన్ని లేదా తన యొక్క విశ్వసనీయతను మనం చూసినట్లయితే, దేవుడు బానిసత్వంలో ఉన్నటువంటి తన యొక్క ప్రజల యొక్క మొరలను విని ఆయన ఏం చేశాడంటే వారిని విడిపించాడు. విడిపించిన తర్వాత ఆయన ఏమని వాగ్దానం చేశాడంటే, నేను మిమ్మలను కనాను అనేటువంటి ప్రాంతానికి నేను తీసుకొని వెళ్తాను అని వాగ్దానం చేశాడు దేవుడు. ఇశ్రాయేలీలు అయినటువంటి అనగా ఇస్రాయేల్ ప్రజలు ఆయన పట్ల నమ్మకంగా ఉండకపోయినప్పటికీ ఆయన మాత్రం ఏం చేశాడంటే, తాను చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి తాను చేసినటువంటి వాగ్దానాన్ని నమ్మకంగానే ఆయన నెరవేరుస్తూ వచ్చాడు.